మేషరాశి. అమ్మ, మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మేషరాశి వాళ్ళకి ఈ రోజున ఉద్వేగాలు చాలా అధికంగా ఉంటాయి. అంటే ముఖ్యంగా మీ ఆలోచనలు ఎక్కువ శాతం ఎమోషనల్గా ఉండడం అనేది, సంతానంతో ముఖ్యంగా సంతానంతో పాటుగా మీ ఆత్మీయులతో ప్రియమైన వ్యక్తులతో వాదోపవాదాలకు వీలైనంత వరకు దూరంగా ఉండాలి. ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్స్ చేసేవాళ్ళు తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన బాధ్యత అయితే కనబడుతుంది. ఆకస్మిక హృదయాందోళన, దానివల్ల అనవసరమైన చికాకులు అధికంగా ఉండే అవకాశం ఉంది కనుక వీలైనంత వరకు ఎవరితోనూ వాదోపవాదాలకు దిగకుండా, అలాగే వీలైనంత వరకు జ్ఞాపక శక్తిని పెంపొందించుకుంటూ మానసికంగా మెడిటేషన్ లాంటివి చేస్తూ స్థిమితంగా ముందుకు వెళ్ళవలసిన పరిస్థితి అయితే ఒకటి మీరు చేయవలసిన బాధ్యత అయితే ఒకటి కనబడుతుంది. ముఖ్యంగా మీ యొక్క తోబుట్టువులతో కానీ, మిత్రులతో కానీ, అలాగే బంధువర్గంతో కానీ ఏదైనా ఆకస్మిక కలయిక అయినప్పటికీ కూడా వీలైనంత వరకు అక్కడ వీల మీ మాటే నెగ్గాలి అన్న ఉద్దేశంలో కాకుండా వీలైనంత వరకు ఇతరులు చెప్పేది వింటూ దానికి తగిన విధంగా స్పందిస్తూ బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అనుకూలత అనేది ఏర్పడుతుంది.
వృషభ రాశి. అమ్మ, మరి వృషభ రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
కృతిక, రోహిణి, మృగశిర వృషభ రాశి వారికి ముఖ్యంగా ఈ రోజున గృహ వాతావరణం కానీ, సౌకర్యాలు కానీ, స్థిరాస్తులకు సంబంధించిన విషయాలు, తల్లి వీటికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా భూమి కొనుగోలుకి సంబంధించి వ్యవసాయ భూములకు సంబంధించిన విషయాల్లోనూ ఎక్కువ శాతం దృష్టి కేటాయించడానికి అవకాశం ఉంది. కానీ అది ఘర్షణతో కూడిన ఆలోచనలు అనేవి అధికంగా ఉంటాయి. అంటే మీరు ఏదన్నా భూమి కొనుగోలు అమ్మకాల కోసం ఆలోచిస్తున్నా, లేకపోతే భూమికి సంబంధించిన విషయాల మీద దృష్టి కేటాయించుకుంటూ దాన్ని ఇంకా ఎవరి దగ్గర నుంచైనా మీరు కొనుగోలు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నా ఆ విషయంలో కొంత మానసికంగా స్థిమితం అనేది కొంత తక్కువగా ఉండే అవకాశం ఉంది. ఆ విషయంలో తగిన విధంగా ప్రశాంతతకి భంగం కలగకుండా ఇతరులతో మీరు ఏదైనా దాని గురించి బార్గెనింగ్ చేసేటప్పుడు కానీ, లేకపోతే ఏదైనా కొనుగోలు అమ్మకాల విషయంలో కానీ తొందరపడే నిర్ణయాలు తీసుకోకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే దాంతోపాటుగా వాహనాలు నడిపేవారు కూడా దృష్టి జాగ్రత్తగా కేటాయించుకొని దాని పరంగా ముందుకు వెళ్ళినట్లయితే మంచిది. ఎందుకంటే వాహనాలకు సంబంధించిన విషయాల్లో కూడా ఇబ్బందులు కనబడే అవకాశం ఉంది కనుక దానికి సంబంధించిన విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి. అలాగే గృహ వాతావరణం, గృహంలో ప్రశాంతత, అలాగే గృహ సౌఖ్యం వీటికి సంబంధించిన విషయాల్లో కూడా ఉద్వేగాలకు అవకాశం అధికంగా ఉన్న రీత్యా వీలైనంత వరకు మౌనం పాటిస్తూ ఉద్వేగాలకు దూరంగా ఉంటూ సమయానికి సరిగ్గా ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే ఎలాంటి సమస్యనైనా అధిగమించగలుగుతారు.
మిథున రాశి. అమ్మ, తదుపరి రాసినటువంటి మిథున రాశి వారికి ఈరోజు ఏ విధంగా ఉండబోతోంది?
మిథున రాశిలో ఈ మృగశిర, ఆరుద్ర, పునర్వసు మూడు పాదాలు. ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి ఈ రోజున ముఖ్యమైన విషయాలలో వ్యక్తుల సహకారం చాలా బాగుంటుంది. శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి.
సహకారం తీసుకున్నా తీసుకోపోయినా అనుకున్న పని అనుకున్న టైంలో చేయడానికి చాలా విశేషంగా మీరు కృషి చేసి ముందుకు పెడతారు. అలాగే పూర్వపు రుణాలు ఏమన్నా ఉన్నా కూడా ఇతరులు ఇవ్వాల్సింది ఏమన్నా ఉన్నా మీకు తీరుతుంది. రావాల్సిన లాభాలు మీ యొక్క భాతృవర్గం, ముఖ్యంగా మీ యొక్క సోదర వర్గంతో మీకు ఆకస్మికంగా ఏదైనా అవకాశాలు వారితో ఏదైనా సపోర్ట్ లాంటిది లభ్యమవ్వడం, అలాగే మీ శక్తి పెరగడం అనేది, దాంతోపాటుగా ప్రయాణాలకు సంబంధించిన విషయాల్లో కీలక నిర్ణయాలు తీసుకోవడం, తర్వాత అనుకున్న పనులు అనుకున్న సమయంలో చేయడానికి శక్తిని ఉపయోగించి ముందుకు వెళ్ళడానికి అనుకూలమైన సమయంగా చెప్పచ్చు.